ఈ కర్రీ కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకుని చూసారుగా, కలర్ కానీ గ్రేవీ కానీ సూపర్గా అంటే సూపర్గా ఉంది. కాకపోతే నేను వంటలు చేస్తాను కానీ నాకు ఉప్పు చూడటం రాదండి. నేను ఇప్పుడు కొంచెం ఫస్ట్ కొంచెం ఇలా గ్రేవీ వేసుకుని ఉప్పు చూసి అప్పుడు సరిపోకపోతే సాల్ట్ కలుపుకుంటాను. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేసేద్దాం. బాగా వేడిగా ఉంది, రైస్ వేడిగానే ఉంది, అలాగే కర్రీ కూడా వేడిగానే ఉంది, కాలిపోతుంది. కొంచెం ఉప్పు తగ్గిందండి, నేనైతే ఉప్పు వేసుకుని ఇంకా ఈ నత్తలు పచ్చిశనగపప్పు కూర అయితే వేసుకుని ఈరోజు నా లంచ్ అయిపోతుంది. మీరు కూడా కంపల్సరీ మీ ఏరియాలో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, మీతో పాటు నేను కూడా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ కొంచెం లేట్గా పో అంటే కొంచెం లేట్ అయింది పోస్ట్ చేసి, టైం చాలా రోజులే అవుతుంది, ఒక టెన్ డేస్ అలాగే వన్ వీక్ వరకు అవ అవ్వచ్చు. అందుకని చెప్పేసి నేనైతే మరో సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చేసుకోబోతున్న వంట వచ్చేసి, ఇప్పటి వరకు మన ఛానల్లో నేను ఆ కర్రీ అయితే అస్సలు చేయలేదు, ఎందుకంటే అవి కొంచెం చాలా అరుదుగా దొరికేవి. అందుకని చెప్పేసి మీతో కంపల్సరీ ఈ వీడియోని షేర్ చేసుకోవాలనిపించి వీడియో చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ రెగ్యులర్గా మీరు చూడాలి అనుకుంటే కంపల్సరీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు మరి లేటు, నేనేం కర్రీ చేస్తున్నానో మీకు కూడా చెప్పేస్తాను. చెప్పటం కాదు, చూపించేస్తాను. నేనైతే ఈ నత్తల కూర అయితే చేస్తున్నాను ఈరోజు. మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళు అయితే ఈ వీడియో కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి. తెలిసిన వాళ్ళైతే ప్రాసెస్ ఏంటి, ఇవి ఎలా దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి అన్నీ మీకు తెలుసు కాబట్టి నేను చెప్పనవసరం లేదు. అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోయి వంట చేసుకుంటూ చాలా కబుర్లు అయితే చెప్పేసుకుందాం. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఈ నత్తలు కొంచెమే ఉన్నాయి కాబట్టి దీంట్లో కాంబినేషన్గా గోంగూర కానీ ఇంకేమన్నా కొంచెం వెజిటేబుల్స్ వేసుకుంటే బాగుంటాయి. అయి ఎందుకంటే నేను నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి గోంగూర తినకూడదని చెప్పి నేనైతే పచ్చిశనగపప్పు తీసుకున్నాను. పచ్చిశనగపప్పు ఇది ఒక టీ గ్లాస్ తీసుకున్నానంటే ఒక యాభై గ్రాముల వరకు ఉండొచ్చు. ఇది నేను ఒకసారి వాష్ చేసుకొచ్చి దీన్ని మనం బాయిల్ చేసుకోవాలి. నేను ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుని వస్తానండి. చూసారు కదా, నేనైతే పచ్చిశనగపప్పుని ఒక మూడు సార్లు అయితే కడిగి ఇలా కొంచెం ఉడకపెట్టుకోవడానికి సరిపడినన్ని వాటర్ పోసి తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఇది ఒక స్టవ్ మీద మనం ఉడకబెట్టేసుకోవాలి. ఇది ఒక పొయ్యి మీద ఉడుకుతూ ఉంటుంది. మనం ఇంకో పొయ్యి మీద అయితే ఈ కర్రీకి ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో మనం చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక పాత్ర అయితే తీసుకొని కర్రీకి సరిపడినంత స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె అయితే పెట్టేసుకున్న తర్వాత మనం ఈ కర్రీకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. నేనైతే ఒక రెండు గరిటెలన్నర అయితే ఆయిల్ పోసుకుంటున్నాను. ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువే, ఆయిల్ ఎక్కువ ఏమీ పట్టదు కాబట్టి నేను ఒక రెండు స్పూనులన్నర అయితే అదే రెండు గరిటెలన్నర ఆయిల్ అయితే తీసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇప్పుడు దీంట్లోకి ప్రస్తుతానికైతే ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ముందు వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనం వేసుకున్న ఈ ఆనియన్స్ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. ఈ ఉల్లిపాయలు అయితే మనకి కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వేగిపోయి ఇప్పుడు దీంట్లో కొంచెం మనం కొ ఇది కరివేపాకు వేసేసుకోవాలి. నాకు ఎందుకనో కరివేపాకు పేరు కూడా ఎక్కువ కొత్తిమీర అనే వచ్చేస్తుందండి, ప్రతి వీడియోలోనూ అలాగే వస్తుంది ఎందుకనో. అలాగే నేను ఒక మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా చీలికలు చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్న తర్వాత ఇవి ఒక్కసారి కలిపేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఆల్మోస్ట్ మనం వేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి.
బాగా ఇది ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది మనకి. అలాగే ఇంకో స్టవ్ మీద నేనైతే శనగపప్పు పెట్టేసుకున్నాను కదా, ఇది కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇవి ఎక్కువ మనకి పల్లెటూరులో విలేజెస్లో ఎక్కువ దొరుకుతాయండి ఈ నత్తలు. విలేజెస్లో ఉండే ప్రతి ఒక్కరు దీని ప్రతి ఒక్కరికి వీటి గురించి తెలుసు. ఇవి చాలా మనం అంటే పొలాల్లో అలాగే చిన్న చిన్న కాలువల్లో బోదుల్లో అయితే దొరుకుతాయి ఇవి. మాది మామూలుగా అయితే విలేజే కదా. నేను మొన్న కొంచెం పని మీద మా ఊరు వెళ్ళాను. అప్పుడు వెళ్ళినప్పుడు అయితే అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకున్నాను ఇవి. నేను తెచ్చుకునేటప్పుడే నేను ఆ ఊర్లోనే వీటిని పగలగొట్టి మొత్తం కట్ చేసేసి వేస్ట్ అంతా కట్ చేసి మిగిలింది ఒక పదిసార్లు అలా వాష్ చేసుకుని నీట్గా ఉప్పేసుకుని కడుక్కుని పసుపు కలిపి తెచ్చుకున్నానండి. ఎందుకంటే మనం ట్రావెలింగ్లో ఏమన్నా పాడైపోతాయేమోనని చెప్పి పసుపు అయితే కలిపేసి తెచ్చేసుకున్నాను నేను. ఇవి ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదా, దీంట్లో వేసేసుకోవాలి. ఇవి ఇప్పుడు పసుపు వేసేసుకున్నాం, కలిపేసుకున్నాం కదా, నాకైతే బాగానే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మనం దీన్ని కొంచెం మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఈ కర్రీ అయితే ఆయిల్లో ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు నేను తక్కువ వేసుకున్నానండి. ఎందుకంటే నేను ఇది ఆల్రెడీ ఒక ఏడు ఎనిమిది సార్లు దీన్ని ఎక్కువగా ఉప్పుతోనే క్లీన్ చేసుకోవాలి. నేను ఎక్కువ ఉప్పుతోనే క్లీన్ చేశాను కాబట్టి ఫస్ట్ కొంచెమే వేసుకున్నాను. సరిపోకపోతే నేను తర్వాత మళ్ళీ వేసుకుంటాను. ముందే వేసేసుకుంటే ఎక్కువైపోతుంది కదా, అందుకే నేను ఫస్ట్ కొంచెమే వేసుకున్నాను. అలాగే ఈ కర్రీ వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయని అంటుంటారండి. ఎందుకంటే ఇది కొంచెం ఉబ్బసం ఉన్న వాళ్ళకి, అలాగే నిమ్ము ఉన్న వాళ్ళకి, ఇంకా చాలా కొన్ని ఆయుర్వేదం పరంగా ఈ కర్రీ చాలా మంచిదని అంటారు. అందుకనే ఇవి మనకి నాట్లేసేటప్పుడు అలాగే పల్లెటూరులో చిన్న చిన్న బోధులు అలాగే పంట పొలాల్లో ఎక్కువ దొరుకుతాయి. ఇదివరకు మేమైతే మా ఊర్లో ఉన్నప్పుడు బాగా ఎక్కువగా దొరికాయండి. ఇప్పుడంటే ఈ అంత ఎక్కువగా కలుపులు కానీ వాటికని వీటికని ఎక్కువ మందులు కొట్టేస్తున్నారు. దానివల్ల పల్లెటూరులో కూడా ఇవి చాలా దొరకటం అరుదైపోయాయి. ఇప్పుడు దొరకట్లేదండి అసలు. కానీ మీ చుట్టుపక్కల ఎక్కడన్నా మనకి ఒక్కొక్కసారి హైవే వెంట ఏదన్నా ఊర్లు పల్లెటూరు సైడ్ వెళ్ళినప్పుడు రోడ్ల వెంట పెట్టి అమ్ముతూ ఉంటారు. మీకు దొరికితే కనుక తెచ్చి కర్రీ ఒకసారి ట్రై చేయండి. హెల్త్ పరంగా ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. ఒక్కసారైనా తినాలి ఇది. పుట్టగొడుగులు ఎలా మనకి సీజన్గా వస్తాయి, ఇవి కూడా అలాగే సీజన్లో దొరుకుతాయి. అందుకని ఇది మంచిది కాబట్టి ఆరోగ్యానికి తినాలని చెప్తారు. అందుకే నేను తెచ్చేసుకున్నానండి అక్కడ నుంచి. నాకు కూడా చాలా ఇష్టం, అందుకనే ఇది ఈ కర్రీ చేసుకుంటున్నాను ఈరోజు. సరే, ఇది ఇంకా కాసేపు మగ్గిన తర్వాత మనం దీంట్లో టమాటాలు వేసేసుకోవాలి. చూసారు కదా, ఇవి ఆల్మోస్ట్ బాగా మనం వేసిన ఉప్పు కూడా పీల్చేసుకుని ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నానండి నేను ఒక మూడు టమాటాలను అయితే తీసుకుంటున్నాను. గ్రేవీ అంతా మనకి టమాటాల్లోనే వస్తుంది ఈ కర్రీకి, అందుకని టమాటాలు అయితే నేను మూడు టమాటాలు తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకున్నానండి. చూసారుగా, ఈ టమాటాలు కూడా వేసుకున్న తర్వాత బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం త్వరగానే ఈ టమాటాలు కూడా మగ్గిపోతాయి. ఇది మగ్గేలోపు మనకి ఇంకా ఫైనల్గా శనగపప్పు కూడా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఈ శనగపప్పు ఈ కర్రీలో వేసేసుకోవటమేనండి. మనం కొద్దిగా సిమ్లో పెట్టి ఈ టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఒకసారి మనం కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలన్నీ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు నేనైతే ఇలా కూరని మగ్గించేసానండి. ఈ టమాటాలన్నీ బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఉప్పు ఆల్రెడీ వేసేసుకున్నాము. ఈ కర్రీలో మనం ముందు నత్తల్లో కలిపే నేను పసుపు కలిపేసాను కాబట్టి ఇప్పుడు నేను పసుపు అయితే వేసుకోవట్లేదు. నేనైతే ముందుగానే పచ్చి శనగపప్పు అయితే ఉడికించేసాను కదండి ఇంకో స్టవ్ మీద. ఇప్పుడు ఈ పచ్చి శనగపప్పుని, ఈ ఉడికించేసిన పచ్చి శనగపప్పుని ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఈ కర్రీలో వేసి ఒక్క రెండు నిమిషాలు ఈ పచ్చి శనగపప్పు కూడా మనం వేసుకున్న టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఈ ఉప్పు కూడా పట్టేంత వరకు కాసేపు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించేసుకుంటే ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మనం వేసుకున్న పచ్చిశనగపప్పు కూడా కొంచెం ఈ ఆయిల్లో మసాలాలతో కలిపి కుక్ అయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో కర్రీకి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసుకోండి. నేను ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఈ కర్రీలో గోంగూర వేసి చేసుకుంటే అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. కాకపోతే ఇప్పుడు నేను కొంత హెల్త్ ఇష్యూస్ వల్ల గోంగూర తినకూడదని చెప్పేసి పచ్చిశనగపప్పు వేసి వండుకుంటున్నాను. అసలు గో పచ్చిశనగపప్పు వేసి వండుకున్నా బాగుంటుంది, కానీ నాకెందుకనో వీటిని ఎక్కువ నేను మా ఊర్లో ఉన్నప్పుడు ఎక్కువ గోంగూరతో చేసుకుని తినేదాన్ని. గోంగూరతో అయితే చాలా బాగుంటుంది. గోంగూర పులుపు, ఈ నత్తలు టేస్ట్ అయితే అదిరిపోతుంది. కానీ ఇప్పుడు తినకూడదని చెప్పేసి నేనైతే పచ్చిశనగపప్పు వేసి చేస్తున్నాను. మీకు దొరికితే కనుక కంపల్సరీ ఒక్కసారి గోంగూరతో కలిపి ఇది ఈ కూర అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కారం వేసుకున్నాం కదా, దీంట్లో మనం గ్రేవీకి సరిపడినన్ని వాటర్ కూడా పోసుకుని కుక్ చేసుకోవాలి.
కొంచెం ఒకేసారి పోయకుండా ఎక్కువైతే మళ్ళీ మనం వేసిన శనగపప్పు ఆల్రెడీ బాయిల్ చేసి వేసాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు బాయిల్ అయ్యి అప్పుడు బాయిల్ అయ్యి ఎక్కువ ఉడికిపోయిందంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. అప్పుడు కూర అంతా కొంచెం పప్పు కందిపప్పు అయినట్టు అవుతుంది కాబట్టి ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ నత్తలు కూడా మనం ఎక్కువసేపే ఆయిల్లో మగ్గించేసాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే మనకి గ్రేవీకి సరిపడిన వాటర్ పోసుకుని కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకు ఈ వాటర్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు దీన్ని మనం ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయి మనకు సరిపడినంత గ్రేవీ వచ్చే వరకు ఈ కర్రీని కుక్ చేసుకుంటే అయిపోతుంది. చూస్తున్నారుగా, కర్రీ అయితే ఇంకా అయిపోయింది. లాస్ట్గా మనం దీంట్లో కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెమేనండి, ఎక్కువ వద్దు. మనకి చికెన్ మటన్లో లాగా దీంట్లో ఎక్కువ మసాలా అయితే పట్టదు కాబట్టి కొంచెం ఒక్క హాఫ్ టీ స్పూన్ కన్నా కూడా తక్కువ వేసుకోవాలి. నేను నాకు ఒక్కదానికి అని చెప్పేసి వేడివేడిగా రైస్ పెట్టుకున్నాను. ఇది పొంగు వచ్చేసిందని ఇది ఆపాను. చూసారు కదా, ఒక్క హాఫ్ టీ స్పూన్ కన్నా కూడా తక్కువ మసాలా వేసుకున్నాను నేను. ఎందుకంటే మనం మిర్చి వేసుకున్నాం, అలాగే కారం కూడా ఎక్కువే వేసుకున్నాం కదా, మళ్ళీ ఘాటు ఎక్కువైపోతుంది. అందుకని చెప్పేసి నేను కొంచెమే గరం మసాలా వేసుకున్నాను. చూసారుగా, మనకి గ్రేవీ అంతా చిక్కగా వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇట్లా ఉంటే మనకి దింపిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు అవుతుంది, సరిపోతుందండి ఈ గ్రేవీ. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం కొద్దిగా నేను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కొత్తిమీర. ఈ కొత్తిమీర కూడా ఈ కర్రీలో వేసేసుకుందాం. ఒక్కసారి ఈ కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత తిప్పేసుకుంటే ఈ వేడికి ఈ కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. కూర అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, చాలా బాగుంది. నేను చేశానని కాదు కానీ ఈ నత్తల కూర మామూలుగానే చాలా బాగుంటుంది. రుచిగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా మంచిది అంటారు పెద్దవాళ్ళు. అందుకని చెప్పి మీకు దొరికితే కనుక కంపల్సరీ ఒకసారి ఈ కర్రీని వండుకొని టేస్ట్ చేయండి. చూసారు కదా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించేసుకుంటే అయిపోతుంది కర్రీ. చూస్తున్నారుగా, మనకి వేడివేడిగా కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్గా మన కర్రీ అయితే ఇలా ఉంది. చూస్తున్నారుగా, వేడివేడిగా ఇంకో పక్క నేను రైస్ కూడా అయిపోయింది. ఈ రైస్ పెట్టుకుని ఇప్పుడు ఫుడ్ తినేస్తాను. నేనైతే ఇప్పుడు వేడివేడిగా రైస్ పెట్టుకుంటున్నానండి.
నాకు వీడియో వేరే వాళ్ళు తీయటం లేదు కాబట్టి నేనే ఇట్లా మేనేజ్ చేసుకుంటున్నాను. ప్లీజ్ మన వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసి కంపల్సరీ మన వీడియోస్ చూడాలనుకుంటే కంపల్సరీగా మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రైస్ పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు కర్రీ కూడా వేసేసుకుంటాను. కర్రీ ఈ కర్రీ కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకుని చూసారుగా, కలర్ కానీ గ్రేవీ కానీ సూపర్గా అంటే సూపర్గా ఉంది. కాకపోతే నేను వంటలు చేస్తాను కానీ నాకు ఉప్పు చూడటం రాదండి. నేను ఇప్పుడు కొంచెం ఫస్ట్ కొంచెం ఇలా గ్రేవీ వేసుకుని ఉప్పు చూసి అప్పుడు సరిపోకపోతే సాల్ట్ కలుపుకుంటాను. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేసేద్దాం. బాగా వేడిగా ఉంది, రైస్ వేడిగానే ఉంది, అలాగే కర్రీ కూడా వేడిగానే ఉంది, కాలిపోతుంది. కొంచెం ఉప్పు తగ్గిందండి, నేనైతే ఉప్పు వేసుకుని ఇంకా ఈ నత్తలు పచ్చిశనగపప్పు కూర అయితే వేసుకుని ఈరోజు నా లంచ్ అయిపోతుంది. మీరు కూడా కంపల్సరీ మీ ఏరియాలో ఈ నత్తలు దొరికితే కంపల్సరీ కర్రీ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. మీకు శనగపప్పు అయితే శనగపప్పు, లేకపోతే గోంగూర అయితే ఇంకా బాగుంటుంది. చేసుకుని మీరు కూడా ఈ కర్రీని ఎంజాయ్ చేసేయండి. ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్కి లైక్ ఇచ్చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Reethu readymades and vlogs. ఉంటాను, బాయ్ బాయ్.